హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. Yes, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. సో ఇది వచ్చేసి మేము మా ఊరికైతే వచ్చేసాము, అత్తమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి కదా, సో వాళ్ళని కలిసినట్టుగా ఉంటుంది, మనం ఓటు వేసినట్టుగా ఉంటుంది అని చెప్పేసి అలా వీకెండ్లో అయితే వచ్చేసాము. సో ఇదేనండి మా ఇల్లు. అండ్ ఇక్కడ వచ్చేసి అత్తమ్మ మామయ్య వాళ్ళు ఉంటారు. మేమందరం సిటీలో ఉంటాము. సో ఎప్పుడైనా ఫెస్టివల్స్కి కానీ ఎప్పుడైనా 2 డేస్ అలా హాలిడేస్ కుదిరితే రావడం వెళ్ళడం అలా జరుగుతుంది. లేదంటే వాళ్ళు సిటీకి రావడం అలా ఉంటుంది. నేను కంప్లీట్గా హోమ్ టూర్ అయితే చేయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేస్తాను. జస్ట్ నార్మల్గా అలా అలా కొన్ని వీడియోస్ తీసి అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. ఇది మా ఇంటి వెనకాలండి. వెనకాల ఒక హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అంటే హనుమాన్ వెలిచాడు. సో అక్కడైతే చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అని అందరూ నమ్ముతారు. చాలామంది వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. చూడడానికి అలా చిన్నగా కనిపించినా కూడా చాలా పవర్ఫుల్ అని చెప్తూ ఉంటారు. అంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం వెళ్తూ ఉంటారు. ట్యూస్డే అయితే ఇంకా చాలామంది ఉంటారండి. పూజారి అది అయితే ఎవ్వరు ఉండరు, బట్ అందరూ అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేస్తారనమాట. సో ఇదండి కంప్లీట్ వ్యూ అయితే పైనుండి మా ఇల్లు అయితే ఇలా ఉంటుంది. అదేంటోనండి, మనం సిటీలో ఉన్నదానికంటే విలేజ్కి వెళ్తే ఆనందమే వేరు. ఎంత ఆ అట్మాస్ఫియర్ కానీ ఆ గాలి కానీ అదంతా చాలా అంటే చాలా బాగుంటుంది. సిటీలో ఉంటే అంత అనిపించదు, ఎవరింట్లో వాళ్ళు ఉండడం అలా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడైతే చుట్టుపక్కల వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడం, మాట్లాడడం, కాసేపు టైంపాస్ చేయడం అలా ఉంటుందన్నమాట. సో ఇదే అండి పైనుంచి అయితే వ్యూ అయితే అందులో అద్భుతంగా ఉంటుందన్నమాట. సో మేమందరము వెళ్ళాం కాబట్టి కంపల్సరీగా స్పెషల్ అయితే ఉంటుంది. నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటాము, chicken or mutton or fish. And మా అత్తమ్మ ఫిష్ కర్రీ చాలా అద్భుతంగా చేస్తుందన్నమాట. మా సైడ్ అందరికీ అత్తమ్మ చేసే ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం. మేము వెళ్తున్నాం అని చెప్పేసి ముందు డేనే మా కోసం ఫిష్ తీసుకొచ్చి కర్రీ చేసి పెట్టిందన్నమాట. ఇది వచ్చేసి కళ్ళు, మన తెలంగాణ స్పెషల్ కళ్ళు. మా సైడు చాలామంది కళ్ళు తాగుతారు, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు. అండ్ లేడీస్ కూడా కొంతమంది తాగుతూ ఉంటారు. సో మేమందరం వచ్చేసాం కాబట్టి స్పెషల్స్ అయితే చాలా బాగుంటాయి. సో ఫ్రెష్ వెజిటేబుల్స్ మనకి ఊర్లో దొరికినట్టుగా ఎక్కడ దొరకవండి వెజిటేబుల్స్ ఇంత ఫ్రెష్గా. సో మేము మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళాలి కాబట్టి ముందు డే ఇలా ఎక్కడెక్కడ ఫ్రెష్గా దొరుకుతాయో అక్కడ మేము అన్నీ తెచ్చేసుకుంటాము. అత్తమ్మ వాళ్ళు పెడతా ఉంటారు ఇలా చెట్లు కొన్ని. సో అలా మేము తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. అండ్ మాకు కోతులు ఎక్కువ కాబట్టి మేము ఆ వెజిటేబుల్స్ కానీ గార్డెన్ కానీ చాలా తగ్గించేసాము. అంతకుముందు అయితే చాలా గార్డెన్ పెట్టుకోవడము, ఫుల్ రోజ్ ఫ్లవర్ చెట్లు, మల్లె చెట్లు అన్నీ పెట్టేసుకునే వాళ్ళం. బట్ కోతుల వల్ల మేము చాలా తగ్గించేసాము. ఇలా స్పేషియస్గా ఉంటుంది కాబట్టి ఆడుకోవడము, ఎంజాయ్ చేయడము, అలా క్రికెట్ కూడా ఆడుతూ ఉంటారు మా వాళ్ళు. అలా టైంపాస్గా గడిచిపోతుందండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. మా అత్తమ్మ అండ్ అత్తమ్మ, మా తోటి కోడలు, మా డాటర్, సన్ వీళ్ళందరూ అన్నమాట. సో ఉన్నాము కదా అని చెప్పేసి అందరూ వచ్చేసారు.
నైట్ అలా తిన్న తర్వాత వాకింగ్ చేస్తూ అలా చలిమంట, చలి మాత్రం మామూలుగా లేదండి. మన సిటీలో ఉన్నదానికంటే విలేజ్లో ఎక్కువగా చలి ఉంది. ఈసారి ఏంటో చలి మాత్రం కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. చూసారా, చలికి కోతి కూడా పాపం చలిమంట కాచుకుంటా ఉంది. సో దాన్ని కూడా నేను క్యాప్చర్ చేసి మీ అందరికైతే చూపిస్తున్నాను. ఇలా వీడియోస్ నా షార్ట్స్లో కూడా నేను పెట్టానండి. మా డాటర్ డ్యాన్స్ చేసిన వీడియోస్ అయితే చాలా అంటే చాలా బాగా చేసిందండి. ఎవరైనా ఇంకా చూడకపోతే వెళ్ళి చూసేయండి. చూసారు కదా ఎంత బాగా చేసిందో. సో 2 డేస్ అయితే అలా తొందరగా గడిచిపోయాయి. I hope మీ అందరికైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.